Hello everyone, welcome back to A V S Kitchen Diaries. Sunday అంటేనే మనకు గుర్తుకు వచ్చేది non veg. అందులో కామన్గా మటన్, చికెన్ ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం. ఈసారి కొంచెం డిఫరెంట్గా ఈ స్టైల్లో మటన్ కీమాని ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. ఈరోజు వీడియోలో మటన్ కీమాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత నాలుగైదు లవంగాలు, ఒక చిన్న సైజు దాల్చిన చెక్క ముక్క, అలాగే కొద్దిగా సాజీరాను కూడా వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీల్చుకొని వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు నూనెలో బాగా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇందులోకి మనం ముందుగా బాగా కడిగి పెట్టుకున్న కీమాను కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ మటన్ కీమాని తీసుకున్నాను. ఈ మటన్ keema వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఈ కీమాని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఈ కీమాలోని నీళ్ళన్నీ పోయే వరకు ఉడికించిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటా వేసి ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇలా రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకున్న తర్వాత ఈ కీమాకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం అంతా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఇలా ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించి పొడి చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని నూనెలో ఇవన్నీ మొత్తం కూడా ఫ్రై అయ్యే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా నీళ్లు పోసుకోండి. వాటర్ వేసి ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని ఇందులోకి పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా గరం మసాలా వేసుకున్న తర్వాత కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఎంతో tasty గా ఉండే మటన్ keema curry రెడీ అయిపోతుంది. ఈ మటన్ కీమాని జొన్న రొట్టెతో కానీ లేదా చపాతీలోకి సూపర్గా ఉంటుంది. రొట్టె చపాతీ కాకుండా రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మటన్ ఇష్టపడని వాళ్ళు ఇలా మటన్ కీమాని చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలా నేను చూపించే ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది, చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మటన్ చికెన్ కాకుండా అప్పుడప్పుడు ఇలా మటన్ కీమాని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.